హలో అండి, నా పేరు శివ. నేను ఫార్చ్యూన్ బటర్ఫ్లై సిటీలో మేము గత కొద్ది సంవత్సరాల నుంచి ఇందులోనే వర్క్ చేస్తున్నాం మేము. సో ఇది వచ్చేసి మా శ్రీశైలం హైవేలోనే the biggest project అనమాట. శ్రీశైలం హైవేలోనే the biggest project ఇది. ఇది 1 ఎకర్ కాదు, 2 ఎకర్ కాదు, ఏకంగా 3600 ఎకర్స్లో మనము ఫస్ట్ ఫేజ్ని డెవలప్ చేశాము. సో అందులో మనం చూసుకున్నట్టయితే ఇది మనం క్లబ్ హౌస్ ఇచ్చాము మనము. ఇంకోటి మనకు పార్క్స్ ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్ ఉంది, సూపర్ మార్కెట్స్ కానీ ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట. ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ కూడా ఉన్నాయి. మనం స్కూల్ కూడా చూసుకున్నట్టయితే 14 ఇయర్స్ నుంచి మనం స్కూల్ కూడా రన్ చేస్తున్నాము. అండ్ సిబిఎస్ఈ సిలబస్ ఉంటుంది, ఇంటర్ వరకు ఉంది sir. Now we are constructing like degree college కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కస్టమర్స్కి విల్లాస్ కూడా కట్టించాము. మన కంపెనీలో కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మన స్కూల్ వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళ కోసం అని చెప్పేసి క్రికెట్ గ్రౌండ్ కూడా మేము ప్రొవైడ్ చేశాము. ఇంకోటి వచ్చేసి ఇది డిటిసిపి అప్రూవ్డ్ అయినా కూడా మేము వచ్చేసి 60/40 రోడ్స్తో సీసీ రోడ్స్ ఇచ్చామన్నమాట, హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారంగా. ఇంకోటి 250 ప్లస్ ఫ్యామిలీస్ కూడా పర్మనెంట్గా ఇక్కడ స్టేయింగ్ అనే ఉంటున్నారనమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ శ్రీశైలం హైవేలోనే మనకు ఫ్యూచర్ సిటీ అనేది వస్తుంది. మీకు తెలిసే ఉండొచ్చు, రీసెంట్గానే మనం సీఎం Revanth Reddy గారు రతన్ టాటా గ్రీన్ ఫీల్డ్ రోడ్కి, హెచ్ఎండి మన ఎఫ్సిడిఏకి సంబంధించిన హెడ్ క్వార్టర్స్కి కూడా ఆయన శంకుస్థాపన అనేది చేశారు. మీరు చూసుకున్నట్టయితే రావిర్యాల నుంచి స్టార్ట్ అయ్యి మన ఫ్యూచర్ సిటీలోంచే వెళ్ళిపోయి మనకు ఆమన్గల్ టౌన్లో టచ్ అవుతుంది అనమాట. త్రిబుల్ ఆర్ కూడా ఇక్కడ నుంచే వెళ్తుంది, ఇక్కడనే ఎగ్జిట్ ఎంట్రీ కూడా వస్తుంది. మన ప్రాజెక్ట్ కూడా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఇది. స్మార్ట్ సిటీ చెప్పేసి ఇక్కడే ఉంది సార్, మనకు హాఫ్ కిలోమీటర్లోనే ఉంటుంది. One of the best project for investment purpose అనమాట. ఇంకోటి వచ్చేసి అసలు మన కంపెనీకి ఉన్న బెస్ట్ థింగ్ ఏంటి అంటే మిగిలిన అన్ని ప్రాజెక్ట్స్ కూడా త్రిబుల్ ఆర్ లోపే ఉంటాయి సార్. త్రిబుల్ ఆర్ బయట ఇది ఒకటి మాత్రమే ఉంటుంది, మిగిలిన అన్ని త్రిబుల్ ఆర్ లోపే ఉంటాయి. ఏవైనా విత్ ఇన్ మన కస్టమర్ ఏవైతే బడ్జెట్ ఉంటుందో అఫోర్డబుల్ బడ్జెట్లోనే ఉంటుంది మనకు అన్ని కూడా. ఇది వచ్చేసి ఫేజ్ 1 ఉంటుంది, ఇంకా రిమైనింగ్ అన్ని ఫేజ్ 2, ఇవన్నీ కూడా ఫేజ్ 2. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి ఇది ప్రెస్టీజ్ ప్రాజెక్ట్, ఇది వచ్చేసి థర్డ్ ఫేజ్ అనమాట. ఈ రకంగా మేము కస్టమర్స్కి ప్రొవైడ్ అనేది చేస్తున్నాము. ప్రతి దాంట్లో కూడా ఇవన్నీ డిటిసిపి అయినా ఈ రీసెంట్గానే హెచ్ఎండిఏ కన్వర్ట్ అయింది. బిఫోర్ అయితే ఇవన్నీ కూడా డిటిసిపి అప్రూవ్డ్. బట్ మేము హెచ్ఎండిఏ నామ్స్ తోటి కస్టమర్స్కి సీసీ రోడ్స్ అయినా ఏవైనా ఫెసిలిటీస్ ఎమ్యూనిటీస్ కూడా హెచ్ఎండిఏ నామ్స్ తోటి ఇస్తున్నాం అనమాట. సో డిటిసిపి అయినా కూడా. సో ఇంకోటి ఏంటి అంటే మీరు చూసుకున్నట్టయితే మనకు మెయిన్ బిగ్గెస్ట్ థింగ్ ఏంటి అంటే మనకు ఫ్యూచర్ సిటీ సార్. మీరు చూసుకున్నట్టయితే మనకు కందుకూరు, Kadthal, మనకు ఇంకొచ్చేసి ఆమన్గల్ వరకు కూడా ఇదంతా కూడా ఫ్యూచర్ సిటీ జోన్లోకి వచ్చేసింది, ఎఫ్సిడిఏ జోన్లోకి వచ్చింది అనమాట. గవర్నమెంట్ కూడా దీన్ని చాలా ముఖ్యంగా మోస్ట్ ప్రెస్టీజియస్గా తీసుకుంది గవర్నమెంట్ కూడా. సో అందుకోసమనే ఏ ఏ జోన్స్కి ఎన్ని ఎకర్స్ అనేది డివైడ్ చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఉంది.
సో మనకు ఏఐ సిటీకి 150 ఎకర్స్, హెల్త్ సిటీకి 120 ఎకర్స్, అలా ఎడ్యుకేషన్ హబ్స్కి 300 ఎకర్స్, లైఫ్ అండ్ సైన్స్ హబ్కి 4200 ఎకర్స్, ఇలా ఒక్కో జోన్స్ కింద డివైడ్ చేసి ఏ ఏ ప్లేస్లో ఏం రావాలి అని చెప్పేసి గవర్నమెంట్ కూడా చాలా పర్టికులర్గా మంచి ప్లాన్ ప్రకారంగా డివైడ్ చేసింది అనమాట. సో ఈ ఏరియాస్లోనే, ఈ ఫ్యూచర్ సిటీ ఏరియాలోనే one of the best and మనకు ఏంటి అంటే చాలా నమ్మకం ఉన్న కంపెనీ అనమాట. ఎంతో మీరు వేరే కంపెనీస్తో పోల్చుకుంటే ఎట్లా ఉంటాయంటే, ఒక 100 ఎకరాలలో, ఒక 150 ఎకర్స్లో ఒక లేఅవుట్ అనేది వేసి కస్టమర్స్కి అమ్మిన తర్వాత వాళ్ళు ఏం ప్రొవైడ్ చేయకుండా వెళ్ళిపోతారు. చాలా వరకు మా దగ్గరకు వచ్చిన కస్టమర్స్ కూడా అదే చెప్తారనమాట. బట్ మా కంపెనీ ఎట్లా ఉంటుంది అంటే, మేము అదే హైవేలో గత 20 సంవత్సరాలుగా, 19th అయిపోయి ఇప్పుడు 20 రన్నింగ్ అవుతుంది, గత 20 సంవత్సరాలుగా అక్కడే ఉంటున్నాము. కస్టమర్కి చాలా నమ్మకంతో ఒక ట్రస్ట్ అనేది బిల్డ్ చేసామన్నమాట. మీరు ఇక్కడికి వచ్చిన, ఈ స్టాల్కి వచ్చిన కస్టమర్స్ కూడా, అరే butterflycity, ఇందులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగుంటుంది, మేము ఆల్రెడీ పర్చేస్ చేసాం, ఇంకా మీ కొత్త ప్రాజెక్ట్స్ ఎక్కడ ఉన్నాయి చెప్పండి, మాకు ఇన్ఫార్మ్ చేయండి, మేము అందులో కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి రెడీగా ఉన్నామని కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు మా కంపెనీకి. సో అందుకోసమనే గత 20 సంవత్సరాల నుంచి మేము అదే ఏరియాలో ఉంటున్నాం, కస్టమర్స్తో పాటే ఉంటున్నాం. మీరు శ్రీశైలం హైవే సైడ్, Kadthal సైడ్ వచ్చినా కూడా మీరు ఇవన్నీ చూస్తారు, మీకు డెవలప్మెంట్స్ అనేవి కూడా మీకు కనిపిస్తాయి అన్నమాట. సో మేము అప్కమింగ్ ప్రాజెక్ట్స్లలో కూడా సేమ్ మేము ఫేజ్ 1లో ఏ విధంగా అయితే మేము ఇలాంటి ఫెసిలిటీస్ ఇచ్చామో, మేము రిమైనింగ్ అన్ని ప్రాజెక్టులలో కూడా అలాంటి ఫెసిలిటీసే ఇస్తాము, ఇంకా అప్డేట్గా ఇస్తామన్నమాట. కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది మాకు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఫస్ట్ నుంచే మేము అదే రూల్ని ఫాలో అవుతున్నాం. కస్టమర్కి మేము ఇచ్చేది ఏంటి అంటే, వాళ్ళకి మేము ఎలాంటి మేము కంపెనీ తరపున కోరుకుంటాము అంటే, వాళ్ళు మంచి హెల్త్ అండ్ వెల్త్తో ఉండాలని మేము ఆశిస్తామన్నమాట మా దగ్గర ఉన్న కస్టమర్స్ కోసం. సో ఫ్యూచర్లో వచ్చే ప్రాజెక్ట్స్ కావచ్చు, ఫ్యూచర్లో వచ్చే కస్టమర్స్కైనా ఒక ట్రస్ట్ అనేది బిల్డ్ చేయాలని మా కంపెనీ యొక్క ఆలోచన ఆ విధంగా ఉంటుంది. మనకు ఇంకా చెప్పుకున్నట్టయితే మనకు నియర్ బైగానే మనకు రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ ఉంటుంది సార్. ఇది మనకు ఇదంతా మనకు నియర్ బై. ఇక్కడ మా ఫేజ్ 1లో మా బటర్ఫ్లై సిటీలో స్టేయింగ్ ఉంటున్న వాళ్ళు కూడా ఆర్జీ ఇక్కడ తుక్కుగూడ వరకు ఇక్కడ ఇందులో ఆర్జీఐ ఎయిర్పోర్ట్లో కూడా వర్క్ చేసి డైలీ అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. డైలీ మా కందుకూరు నుంచి, ఇంకోటి వచ్చేసి ఆమన్గల్ నుంచి, కందుకూరు నుంచి, ఇక్కడ నియర్ బై ఉన్న విలేజెస్ నుంచి కూడా ఈ బటర్ఫ్లై మా వెంచర్లో ఉన్న స్కూల్కి వాళ్ళు ఎవ్రీడే ఇక్కడికి వస్తున్నారనమాట. 2000 ప్లస్ స్కూల్ స్ట్రెంత్ ఉంటుంది అంతా కలుపుకొని. సో ఆ విధంగా మేము ఎడ్యుకేషన్ పరంగా అయినా, హెల్త్ పరంగా ఇప్పుడు అప్కమింగ్ మేము ఏంటి అంటే ఒక హాస్పిటల్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా మేము లాంచ్ చేయబోతున్నాం కంపెనీ తరపు నుంచి. సో అందుకోసమనే మేము కస్టమర్కి ఏ విధంగా అంటే వాళ్ళు హెల్తీగా అండ్ చదువుకొని వెల్త్ సంపాదించాలని కంపెనీ యొక్క మెయిన్ ఉద్దేశం అనమాట.
అందుకోసమనే మీరు శ్రీశైలం హైవేలో butterflycity తెలియని వాళ్ళే ఉండరు. సో ఎవరైనా శ్రీశైలం హైవే అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బటర్ఫ్లై సిటీనే గుర్తుకొస్తుంది, ఆ విధంగా ఉంటుందన్నమాట. మనకు ఇంకో విషయం ఏంటంటే సెక్యూరిటీ పరంగా butterflycity అనేది వన్ ఆఫ్ the most దాన్ని ప్రెస్టీజియస్గా తీసుకుంది. ఎందుకంటే మనకు ఎవ్రీడే ఇక్కడ స్కూల్ పిల్లలు ఉంటారు, టీచర్స్ ఉంటారు, అక్కడ ఎంప్లాయీస్ ఉంటారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి మనకు ఎవ్రీడే ప్యాట్రోలింగ్ కూడా ఉంటుందన్నమాట పోలీస్ వాళ్ళ దగ్గర నుంచి. సో సెక్యూరిటీ పరంగా కూడా మనకు చాలా హెల్ప్ అవుతుంది సార్. ఇంకోటి ఏంటి అంటే మెయింటెనెన్స్ అయినా ఏదైనా మేనేజింగ్ అయినా కంపెనీనే చూసుకుంటుంది. ఒక 100 ప్లాట్లు అమ్మేసి ఒక 100 ఎకరాలలో లేఅవుట్ క్రియేట్ చేసుకొని అది అమ్మేసిన తర్వాత అక్కడ నుంచి ఇంకా అక్కడ లేకుండా వెళ్ళిపోయే కంపెనీ కాదనమాట. ఖచ్చితంగా ఇది ఎట్లా ఉంటుంది అంటే కస్టమర్ ఒక్కసారి మా దగ్గరికి వచ్చారంటే ఇంకా లైఫ్ టైం ఇంకా వాళ్ళు మర్చిపోరు. అట్లాంటి సర్వీస్ అనేది మేము కంపెనీ తరఫున మేము ఇస్తున్నాం. ఫ్యూచర్లో వచ్చే వాళ్ళకైనా, సో ఇప్పుడున్న వాళ్ళకైనా అదే క్వాలిటీతో మేము సర్వీస్ అనేది చేస్తున్నాం సార్. సో ఆ విధంగా ఉంటుంది మనకు. ఇంకా ఎమ్యూనిటీ అయితే మీరు ఎమ్యూనిటీస్ చూసుకున్నట్టు ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే లొకేషన్ హైలైట్స్ మీరు చూసుకున్నట్టయితే మా కంపెనీ యొక్క లొకేషన్ హైలైట్స్ కానీ మా లేఅవుట్లు మా సైట్స్ యొక్క లొకేషన్ హైలైట్స్ ఎట్లా ఉంటాయి అంటే Rajiv Gandhi international airport near by ఉంటుంది, ఓ 20 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇంకా అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసి తుక్కుగూడ ఎగ్జిట్ నెంబర్ 14 మనకు తెలిసిందే. ఇంకోటి వచ్చేసి ఇది యాక్చువల్గా ఇది శ్రీశైలం హైవే అనేది 4 లైన్ కింద శాంక్షన్ అయ్యింది. ఫ్యూచర్లో 6 లైన్ అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. ఇంకోటి వచ్చి మనకు ప్రపోజల్ రీజనల్ రింగ్ రోడ్. ఇది మీరు హైదరాబాద్ చుట్టూ ఉన్న ఏ రీజనల్ రింగ్ రోడ్ పాయింట్స్ ఉంటాయి కదా, ఎక్కడెక్కడ వస్తుందో మీరు కంపేర్ చేసుకున్నట్టయితే చాలా అఫోర్డబుల్ ప్రైస్లోనే మనకు ఈ ప్రపోజల్ రీజనల్ రింగ్ రోడ్ దగ్గరనే మనకు జస్ట్ 8,000లోనే మనకు పర్ స్క్వేర్ యార్డ్ మనం ఇస్తున్నాం, మనం ప్రొవైడ్ చేస్తున్నాం. రిమైనింగ్ మీరు సదాశివపేట కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, ఇంకా మీరు రిమైనింగ్ ఏ ఏరియాలో చూసుకున్నా ఈ RRR point ఎక్కడైతే ఉందో ఆ ఏరియాలో మీకు 8,000లో అసలు ఇంపాసిబుల్, వచ్చే అవకాశమే ఉండదు. ఒకటి మన శ్రీశైలం హైవేలోనే మనకు ఏంటి అంటే చాలా అఫోర్డబుల్, ఒక కస్టమర్ వచ్చి తీసుకునే రేంజ్లోనే ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే మనం నెక్స్ట్ 5-6 ఇయర్స్లో ఒక నెక్స్ట్ 5, 7, 8 ఇయర్స్లో మనం చూసుకుంటే చాలా అప్డేట్ కాబోతుంది అనమాట ఆ హైవే. ఎందుకంటే futurecity ఆ గవర్నమెంట్ చాలా ఎట్లా అంటే మనం ఒక సైబరాబాద్ ఏ విధంగా అయితే చేసామో అంతకు మించి ఎట్లా అంటే ఒక న్యూయార్క్, ఒక టోక్యో అలాంటి సిటీస్గా మేము పోటీ పడే రకంగా ఈ సిటీస్ని, ఫోర్త్ సిటీని, ఫ్యూచర్ సిటీని మేము డెవలప్ చేస్తాము, ఆ రకంగా డెవలప్ చేస్తామని గవర్నమెంట్ పర్టికులర్గా దీనిపైన చాలా ఫోకస్ పెట్టింది అనమాట. ఒక రకంగా చూసుకుంటే గ్రీనరీకి ఎఫెక్ట్ కాకుండా ఇంకో రకంగా రెసిడెన్షియల్ పర్పస్గా మనం ఏంటి అంటే కస్టమర్స్ ఎవరైతే అక్కడైతే ఉండారో వాళ్ళకు ఉండే విధంగా అట్లాంటి ఫెసిలిటీస్తో బెస్ట్ ఒక పక్క ప్లానింగ్తో ఇస్తుంది అనమాట గవర్నమెంట్ కూడా. సో అందుకోసమైనా ఏ ఏరియాలో ఏం ఇవ్వాలి అని చెప్పేసి గవర్నమెంట్ డిసైడ్ చేసింది. ఇంకోటి ఏంటి అంటే మనకు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీది అండర్ గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతుంది. ఆ రకంగా మా వెంచర్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ ఏరియాలో ఫ్యూచర్ సిటీకి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. ఆ ఏరియాలోనే తక్కువ అఫోర్డబుల్ రేట్లలోనే ఒక కస్టమర్, ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్స్ కోసం కానీ వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళు కొనుక్కుందామని దాచిపెట్టుకున్న పైసలు ఇక్కడ చాలా తక్కువ రేట్లలోనే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికైనా, లేదంటే మా రెడీ టు మూవ్ అయినా ఎంబడే కన్స్ట్రక్షన్ చేసుకోవడానికైనా కూడా మా కంపెనీ అనేది సపోర్ట్ చేస్తుంది అన్నమాట. సో తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ ల్యాండ్ తీసుకోవాలి అనుకుంటే మా company is the best in future సిటీలోనే కావాలి అనుకుంటే మాత్రం one of the best project in butterfly city అని చెప్పుకోవచ్చు మనం. అంతేకాకుండా ఏఐసిటీ అనేది మనకు 200 ఎకర్స్లో, హెల్త్ సిటీ అనేది 1000 ఎకర్స్లో వస్తుంది. ఇందులోనే knowledge city, world class sports city కూడా వస్తుంది మనకు, ఫైనాన్షియల్ సిటీ, ఇంకోటి గ్రీన్ ఫార్మా సిటీ కూడా ఉంటుంది మనకు. ఇంకోటి మనము రతన్ టాటా గ్రీన్ ఫీల్డ్ హైవే గురించి కూడా ఇంతకుముందే మాట్లాడుకున్నాము. సో అక్కడే మనకు ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ని కనెక్ట్ చేసే రోడ్ అనమాట ఇది, రేడియల్ రోడ్. ఇంకోటి ఎట్లా ఉంటుంది అంటే మన దగ్గర వచ్చేసి హార్డ్వేర్ పార్క్ ఉంది హైవేలో మనం చూసుకున్నట్టయితే. ఇంకోటి రహేజా ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది అక్కడే. మెట్రో రైల్ కూడా మనకు ఫ్యూచర్లో రాబోతుంది అనమాట. సో మీరు మీ భవిష్యత్ తరాల కోసమైనా ఫ్యూచర్లో మంచి గ్రీనరీలో, అంటే ఇప్పుడు చాలా మంది హైదరాబాద్లో చాలా పొల్యూషన్ అవుతుంది, ట్రాఫిక్ అవుతుంది. మీరు చూసుకున్నట్టయితే హైదరాబాద్లో మీరు చూసుకున్నట్టయితే ఒక్కసారి త్రిబుల్ ఆర్ కాకుండా ఓఆర్ఆర్ లేకుండా ఆలోచించుకుంటే ఎంత ట్రాఫిక్ ఉంటుంది, ఎంత పొల్యూషన్ ఉంటుంది. అట్లాంటి త్రిబుల్ ఆర్ ఇప్పుడు ఫ్యూచర్లో, ఇప్పుడు ఓఆర్ఆర్ ఎలా అయితే ఉందో ఫ్యూచర్లో త్రిబుల్ ఆర్ కూడా అలా ఉండబోతుంది హైదరాబాద్కి. అట్లాంటి ఓఆర్ఆర్ లోపు, అంటే త్రిబుల్ ఆర్ లోపు మనకు ల్యాండ్ అఫోర్డబుల్ రేట్లో కావాలి అనుకుంటే మనకు ఖచ్చితంగా ఈ butterflycity అనేది one of the best thing అని చెప్పుకోవచ్చు, one of the best project అని చెప్పుకోవచ్చు. సో అందుకోసం అదే మనకు ట్రాఫిక్ సమస్యలు లేకుండా ఫ్యూచర్లో మంచి గ్రీనరీ ఎన్విరాన్మెంట్లో మనం నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కైనా, నెక్స్ట్ వచ్చే మన పిల్లలకైనా మనం కష్టపడి సంపాదించుకొని, మన మిడిల్ క్లాస్ వాళ్ళంతా కష్టపడి సంపాదించుకొని ఒక మంచి రేట్లో ఎక్కువ ల్యాండ్ ఒక ట్రస్ట్ ఉన్న కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలి అని ఆలోచించుకుంటే వాళ్ళ కోసం ఒక ఫ్యూచర్లో రాబోయే ఒక సిటీలో మీరు మంచి సిటీలో మీరు ఇన్వెస్ట్ చేస్తున్నట్టే. కాకపోతే ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి మీకు ఏం డెవలప్మెంట్ అనేవి అంతగా ఉండడానికి ఉండదు. మీరు చూసుకున్నట్టయితే అండర్ గ్రౌండ్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి, ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్నమాట. కానీ ఫ్యూచర్లో వచ్చేసి 100% మనకు ఒక టోక్యో, న్యూయార్క్ లాంటి నగరాన్ని మనం ఫ్యూచర్లో చూడబోతున్నాం. సో ఇది అనేది మనకు ఫ్యూచర్ సిటీకి ఉన్న మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అని చెప్పుకోవచ్చు.
ఇంకోటి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ పార్ట్ కూడా ఇందులో ఉంది కాబట్టి ఒకవేళ చాలా మంది ఎట్లా అనుకుంటారంటే ఒకవేళ గవర్నమెంట్ మారితే ఇది అనేది కాదేమో, ఆగిపోతుందేమో అనుకుంటారు. బట్ అలా ఏం జరగదు. ఎందుకంటే ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ పార్ట్ కూడా ఉంది. సో ఈ రతన్ టాటా గ్రీన్ ఫీల్డ్ హైవే అయినా, ట్రిపుల్ ఆర్ అయినా, ఆ ట్రిపుల్ ఆర్కి ఓఆర్ఆర్కి మధ్యలో ఉన్న ల్యాండ్లో కూడా చాలా వరకు ఇప్పుడు బీసీసీఐతో కూడా టైఅప్ అయ్యారు. వరల్డ్ బిగ్గెస్ట్ స్టేడియం కూడా రాబోతుంది ముచ్చర్ల దగ్గర, 1 lakh capacity తోటి రాబోతుంది అనమాట. సో అందుకోసమనే ఈ ఏరియా అంతా సెంట్రల్ గవర్నమెంట్ పార్ట్ కూడా ఉంది. సో సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మనకు నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఈ ఫ్యూచర్ సిటీని ఆపడానికి అవకాశం ఉండదు. ఎక్కడెక్కడ ఏ జోన్స్ రావాలి, ఎక్కడెక్కడ ఏం రావాలో ఆల్రెడీ డిసైడ్ అయ్యాయి. ఇంకా ఏంటి అంటే మార్కింగ్ కూడా అయిపోయింది అనమాట. సో అందుకోసమనే ఎట్టి పరిస్థితులలో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఈ ఫ్యూచర్ సిటీ అనేది ఎట్టి పరిస్థితులలో ఆగదు. ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్స్కి ఇంకో సిటీ అనేది ఖచ్చితంగా అవసరం. ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితులలో మీరు చూసుకున్నట్టయితే ఈ ఓఆర్ఆర్ దాటేసి మరీ బిల్డింగ్స్ అయినా ఏవైనా కట్టుకొని రెసిడెన్షియల్గా ఉంటున్నారనమాట. మనం పటాన్చెరు చూసుకున్నట్టయితే సంగారెడ్డి వరకు ఎక్స్పెండ్ అయిపోయింది ఆల్రెడీ. ఇంకా మీరు మిగిలిన ఏ హైవే చూసుకున్నా కూడా ఓఆర్ఆర్ దాటేసి వెళ్ళిపోతున్నారు ఆల్రెడీ. మనం ఇది లైవ్ ప్రూఫ్ అనమాట మనం చూసుకున్నట్టు, అబ్జర్వ్ చేసినట్టయితే. మరి ఫ్యూచర్స్ వచ్చే జనరేషన్స్ ఈ ట్రాఫిక్ సమస్యలు లేకుండా, ఇంకా ఏంటి అంటే మిగిలిన ఎలాంటి సమస్యలు, పొల్యూషన్ అయినా, ఇంకా ఏ రకంగా చూసుకున్నా కూడా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అంటే 100% ఫ్యూచర్లో ఒక మంచి సిటీ అనేది కావాల్సిందే. ఇది 100% మనకి ఇంపార్టెంట్ అనమాట, ఖచ్చితంగా కావాలి ఇంకా. సో అందుకోసమనే ఇంకోటి మనం గమనించినట్టయితే శ్రీశైలం హైవేనే ఎందుకు గవర్నమెంట్ అనేది సెలెక్ట్ చేసింది ఒకసారి ఆలోచించండి. ఎందుకోసం అంటే మీరు పటాన్చెరు సైడ్ వెళ్ళినా, ముంబై హైవే తీసుకున్నా, వరంగల్ హైవే తీసుకున్నా, మీరు ఏ హైవేకి తీసుకున్నా శ్రీశైలం హైవేలో ఉన్నంత ల్యాండ్ బ్యాంకు, శ్రీశైలం హైవేలో ఉన్నంత న్యాచురల్ రీసోర్సెస్ ఇంకా మిగిలిన ఏ హైవేలో కూడా ఉండదన్నమాట. సో అందుకోసమనే శ్రీశైలం హైవేలో మనకు ల్యాండ్ బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది. గవర్నమెంట్ కూడా అందుకోసమనే శ్రీశైలం హైవేని సెలెక్ట్ చేసుకుంది. నెక్స్ట్ ఏదైనా గవర్నమెంట్ వచ్చినా కూడా శ్రీశైలం హైవేలో ఉన్నంత ల్యాండ్ బ్యాంకు గవర్నమెంట్ ల్యాండ్ వేరే దగ్గర లేదు. సో వేరే హైవేకి వెళ్ళాలనుకున్నా అక్కడ ప్రైవేట్ ల్యాండ్స్ ఆల్రెడీ ఇండస్ట్రీస్ అనేవి ఉన్నాయి. సో అందుకోసమనే శ్రీశైలం హైవే ఇంకా ఫిక్స్ అన్నమాట. మీరు ఫ్యూచర్ జనరేషన్స్కి మన వచ్చే తరాల కోసం మీరు ఒక మంచి ఒక గిఫ్ట్ లాగా ఇవ్వాలనుకున్నా కూడా, ఒక మంచి ఒక సెక్యూర్ ఇవ్వాలనుకున్న నెక్స్ట్ జనరేషన్స్ కోసం ఫ్యూచర్ సిటీ అనేది one of the most thing. Future city అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకోసమనే ఒక ట్రస్ట్ ఉన్న ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే butterfly city one of the trustable project అనమాట. అందుకోసమనే ఒకసారి విజిట్ అయినా కావచ్చు. పికప్ అండ్ డ్రాపింగ్ మాదే ఉంటుంది. లంచ్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం sir. Thank you, thank you so much.